Ministry of civil aviation వాళ్ళు మూడు ఎయిర్లైన్స్ కి భారతదేశంలో ఆపరేట్ చేసుకోవడానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ క్లియర్ చేశారు. ఆ మూడు ఏంటంటే Shankh Airways, Alhind Airways, Fly Express. అయితే fly express అనేది హైదరాబాద్ లో ఆల్రెడీ ఇది కార్గోస్ ఇవన్నీ షిప్మెంట్ చేస్తూ ఉంది. ఇప్పుడు పాసింజర్స్ కూడా కమర్షియల్ ఫ్లైట్స్ ఇవన్నీ చేయనుంది. సో ఇలాంటి కొత్తవి ఎక్కువ ప్లేయర్స్ వస్తే ఒకటి రేటు తగ్గుతుంది, రెండు ప్రాబ్లమ్స్ రావు, మోనోపోలీ అనేది తగ్గించడానికి మేజర్ గా అవుతుంది. So we have to see IndiGo యొక్క మోనోపోలీ, ఇండిగో చేసిన నాటకాలు ఇవన్నీ బయట పెట్టాలి గవర్నమెంట్ వాళ్ళు. ఇండిగోని ఆరు చెరువు నీళ్లు తాగించాలి. నాటకాలు చేస్తున్నారు వీళ్ళు గవర్నమెంట్ మీదే, దేశం మీదే. ఏంటి తెలుస్తుంది ఇప్పుడు కొత్త ప్లేయర్స్ వస్తే అప్పుడు తెలిసి వస్తుంది. ఈ స్పైస్ జెట్ ఇవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఎక్కువ. యాక్చువల్లీ స్పైస్ జెట్ అనేది లాసెస్ నుంచి వస్తా ఉంది. సో స్పైస్ జెట్ కూడా మంచిగా రావాలి అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా ఎక్కువ తిప్పాలి వీళ్ళు. ఇండిగోది ఇప్పుడు చాలా ఎక్కువ, it is taking sixty percent, అది కూడా ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కింద వెళ్ళిపోవాలి. అన్ని టెన్ పర్సెంట్ టు ఫిఫ్టీన్ percent మధ్యలోనే ఉండి ఎక్కువ ఫైట్ ఉండాల్సిన అవసరం అయితే ఉంది. We have to see ఇలాంటి ప్లేయర్స్ వస్తేనే it will work out. కానీ ఎక్కువ ప్లేయర్స్ ఉన్నారని చెప్పి వదలటం కాదు. Safety norms is at a higher priority. డబ్బులు పెట్టలేని వాళ్ళు ఉంటే అసలు వాళ్ళని రానివ్వకూడదు. వాళ్ళ దగ్గర సర్ప్లస్ అమౌంట్ ఉండాలి and safety is the highest norm.